హాయ్ అండి, Teluginti atha kodalu ruchulu స్వాగతం అండి. మీరు అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఇగోండి అరటి చెట్లు, కూరగాయలు కొట్టేసాం కదా, ఇది మామూలు అరటి గెల వేసింది. స్టార్ ఫ్రూట్ చూడండి, ఎక్కడ చూసినా మొక్కలేనండి. అదిగోండి స్టార్ ఫ్రూట్, అది అవతలేమో కాయలు కాసేస్తుంది. ఇంకోటి ఇదిగోండి గెల, పెద్ద గెల వేసిందండి. ఇంకా దగ్గరికి తీయటానికి కుదరలేదు. పెద్ద గెల బాగా తయారైంది గెల. ఇంకా 4-5 రోజులకి రంగు వచ్చేస్తాం మొదలు పెడతాయి. సరిగ్గా దేవి నవరాత్రులప్పటికి తయారవుతాయండి. పెద్ద గెల అది. ఈ అరిటాకులు అడ్డొచ్చినాయి. ఇంకా పక్కన అన్నీ అరటి చెట్లు వేసిపోయినాయండి. కూర వేసినాయి, పళ్ళు వేసినాయి. చక్కెరకేళి అడిగాను, ఒక ఆవిడ ఇచ్చారు, అది కూడా వేసాము. ఇంకా ఇప్పుడే తయారవుతుంది, ఇంకా చెట్టు పెద్దది అవ్వలేదు అది. ఇదిగోండి, అమ్ముకునే వాళ్ళు ఎక్కువ అండి రోడ్డు మీద, ఓ సౌండ్లు.